ఏం రేటే పెద్ద మనిషి ఇవి? 1.65? ఎవరు రాజు అవి?
అవురండి.
నీవేనా రాజు? 1,65,000 అడుగుతున్నారు ఎవరైనా?
1,40,000 అంటున్నారు అలా.
1,40,000 అంటున్నారు ఆల్రెడీ. మరి నువ్వెంతలో నువ్వు ఫైనల్? 1,50,000 అయితే ఇస్తావు ఫైనల్. హెవీ సైజ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మరి భారీ సైజ్ ఉన్నాయి ఎద్దులు అయితే. నెంబర్ చెప్పు రాజు ఒకసారి.
970
970 40 456
22.
22. ఫ్రెండ్స్ మరి ఎవరికైనా అవసరం అయితే మన ఊరేది ఉసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన రాజుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
అయ్యా బుషెడ్పల్లి
చాలా మంది అయితే చూస్తున్నారు, చూసేటోళ్ళు అయితే ఫుల్ గ్యారంటీ పనికి ఇట్లా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ.
పని గ్యారంటీ పో.